G T V news కి స్వాగతం. అమరజీవి, ఆంధ్ర జాతిపిత, క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం మొదలగు స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి తెలుగువారిపై తమిళ నిరంకుశ వైఖరిని వ్యతిరేకిస్తూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన బలుసు సాంబమూర్తి ఇంట్లో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి దీక్షలోనే అమరుడైన మహాత్మా గాంధీ ప్రియ శిష్యుడు పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఉత్సవాల జరగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు అన్నారు. శ్రీకాకుళం నగరం పొట్టి శ్రీరాములు జంక్షన్లో నగర కళింగ కమిటీ అధ్యక్షులు ఊర్నా నాగరాజు, కళింగ కమిటీ పెద్దలు పివి రమణ, అందవరపు రఘు, కోరాడ రమేష్, తంగుడు నాగేశ్వరరావు, కేవీఆర్లతో కలిసి గోవిందరాజులు పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కోమటి బిడ్డ మహాత్మా గాంధీ అయితే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక రాష్ట్రం తీసుకువచ్చింది పొట్టి శ్రీరాములని, దేశం కోసం ప్రాణాలర్పించిన కుటుంబాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అండగా ఉండాలని అన్నారు. స్వాతంత్రం వచ్చి ఏళ్లు గడుస్తున్నా నేటి వరకు కళింగ కోమట్లకు ఏ ప్రభుత్వం చట్టసభల్లో అవకాశం కల్పించలేదని ఆవేదన చెందారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మా జాతిని గుర్తించుకోకపోవడం చాలా బాధాకరమని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కళింగ కోమటి జాతికి జాతి అభివృద్ధికి నాంది పలికి చట్టసభల్లో అవకాశం కల్పించి దేశం కోసం ప్రాణాలర్పించిన మహానుభావుల రుణం తీర్చుకునే విధంగా కళింగ కోమటి జాతికి రాజకీయంగా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు
దగ్గరికి ఇట్లా నువ్వు అందరూ తీయాలి పేపర్.
డెబ్బై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద తెలుగువాడు ఎక్కడున్నా సరే, వైశ్యుడు ఎక్కడున్నా సరే పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అందులో భాగంగా మా రాష్ట్ర కళింగ కోమటి సంఘం తరపున, మా బీసీ కులాల సంఘాల తరపున ఈరోజు ఇక్కడ మా ప్రతినిధులు అందరూ కూడా, మా కార్యవర్గాలంతా కూడా ఇక్కడికి విచ్చేసి శ్రీరాములు గారి మన పొట్టి శ్రీరాములు గారికి ఈవేళ నివాళులు అర్పించడం జరిగింది. అయితే పొట్టి శ్రీరాములు గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి ఆయన ప్రాణాలు కూడా త్యాగం చేసి ఆయన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకురావడం, ఈవేళ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఈ రాష్ట్రం ఉండటం, తెలంగాణ రాష్ట్రం ఉండడం వలన ఈవేళ తెలుగు ప్రజలందరూ కూడాను తెలుగువారి తన హక్కులు కాపాడే విధంగా, తెలుగువారి గౌరవాలను కాపాడే విధంగా ఆనాడు శ్రీరామ్ పొట్టి శ్రీరాములు గారు నిరాహార అమర నిరాహార దీక్ష చేసి ఈ సందర్భ యాభై మూడు రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడం వలన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తీసుకొచ్చిన తర్వాత తెలుగువాడు అంటే ఏమిటి, ఆంధ్ర రాష్ట్రం ఎవరు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడాను ఒక గుర్తింపుకు వచ్చి తెలుగువాడికి ఆంధ్ర భారతదేశంలో తెలుగువాడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆంధ్ర రాష్ట్రం అనేది ఒకటి ఉన్నదని తెలిసి ఈవేళ అందరూ కూడా గౌరవ ప్రతిష్టలుగా ఈవేళ జీవనం సాగించేటటువంటి అవకాశం కలిగింది. అటువంటి మహానుభావుడి తాలూకా కార్యక్రమాలు ఈ విధంగా కాదు, ఒక ఉత్సవాల మాదిరిగా జరగవలసినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. ముందుగా మనం కూడాను మనం అందరం వైశ్య కులంలో పుట్టిన వాళ్ళం, బీసీ కులాల్లో ఈవేళ ఉన్నాం. వైశ్య కులంలో పుట్టాం కాబట్టి మన వైశ్యుడు ఈవేళ దేశానికి స్వాతంత్రం మహాత్మా గాంధీ తీసుకొస్తే ఈ ఆంధ్ర రాష్ట్రానికి శ్రీ పొట్టి శ్రీరాములు గారు స్వాతంత్రం తీసుకొచ్చే విధంగా ఈ భారత రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారకుడు ఆయన. కాబట్టి వారికి వారి కుటుంబానికి కూడాను భగవంతుడు అన్ని విధాలా చూడాలా, ప్రభుత్వం కూడాను వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ వంశానికి అన్ని విధాలా చూసేటటువంటి బాధ్యతలు కూడా తీసుకోవాలి. అంతేకాకుండా పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం తీసుకొస్తే, మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం తీసుకొస్తే, ఈ స్వాతంత్ర ఫలాలు పొందడాల్లో బీసీ కులాలు కానీ మా వైశ్య కులం కానీ అన్ని వెనకాడిపోయి ఉంది, వెనకబడిపోయి ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉండేటటువంటి కళింగ కోమటి ఈ రాష్ట్రంలో వెనుకబాటుతనంతో బాగా ఉంది. అందరూ కూడా బిలో ప్రావర్టీ లెవెల్లో seventy eighty percent people below poverty లెవెల్లో ఉన్నారు. వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉంది. రాజ్యాధికారం కోసం అందరూ ప్రయత్నాలు చేస్తుంటారు. రాజ్యాధికారం వచ్చిన తర్వాత అందరినీ భాగస్వామ్యం చేయవలసిన అవసరం ఉంది. అన్ని బీసీ కులాల వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలి. అందులో భాగంగా మైనారిటీ కులమైనటువంటి మా కళింగ కోమటి, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి కళింగ కోమటికి పొట్టి శ్రీరాములు గారిని గుర్తుంచుకొని ఈ ఉత్తరాంధ్రలో ఉండే కళింగ కోమటికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని ఈ రోజు ఈ డెబ్బై రెండు సందర్భంగా నేను మరీ మరీ కోరుతున్నాను. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉంది, మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, మన జిల్లాలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, కేంద్రంలో రామ్మోహన్ నాయుడు గారు మంత్రిగా ఉన్నారు. కాబట్టి మన అందరికి కూడాను ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మనము అన్ని రకాలుగా ఈ కళింగ కోమట్లను గుర్తించి అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తారని, అన్ని పదవులు ఇస్తారని, రాజ్యాంగపరమైన పదవులు కూడా కల్పిస్తారని, చట్టసభల్లో కూడా ఒక స్థానం కల్పిస్తారని, మా కార్పొరేషన్ మాకు వెంటనే రిలీజ్ చేయాలని, ఇవన్నీ కూడా మేము మా చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి, మా శాసనసభ్యులకి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, కోమటి అని అంటే త్యాగానికి మారుపేరు. అటువంటి కోమటి వాడిని విడిచిపెట్టుకోవడం ఎవరికి సమంజసం కాదు. కోమటి వాడిని ముందు నడిపించవలసినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. బీసీలు ఎలాగా మేము అయినాం కాబట్టి మా బీసీ కులాలను కూడా ఇస్తామని, ఫిఫ్టీ పర్సెంట్ భాగస్వామ్యం ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఆ ఫిఫ్టీ పర్సెంట్ భాగస్వామ్యంలో మా కోమటి కులానికి కూడాను భాగస్వామ్యం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.